Welcome to V1 news. సాలూరలో టీఎల్ఎం మేళా ప్రారంభం. బోధన్ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ బోధనోపకరణాల మేళా ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించడం అభినందనీయమని మండల ఎంపీడీఓ శ్రీనివాస్, తహసీల్దార్ శశిభూషణ్ అభిప్రాయపడ్డారు. సాలూరు మండల కేంద్రంలోని ప్రైమరీ పాఠశాలలో ఏర్పాటు చేసిన టీఎల్ఎం మేళాను మండల విద్యాశాఖ అధికారి రాజీ మంజుషాతో కలిసి వారు ప్రారంభించారు. తెలుగు, గణితం, ఇంగ్లీష్, ఈవీఎస్ సబ్జెక్టులపై ఉపాధ్యాయులు తన సృజనాత్మకతను ప్రదర్శించారు. విద్యార్థులకు పాఠ్యాంశాలు సులభంగా అర్థమయ్యేలా ఈ బోధనోపకరణాలు ఎంతగానో ఉపయోగపడతాయని ఎంఈఓ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ప్రదర్శన చేసిన 10 మంది ఉపాధ్యాయులను ఎంపిక చేసి జిల్లా స్థాయి మేళాకు పంపనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రైమరీ పాఠశాల ప్రిన్సిపల్ వెంకటరత్నం, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
సార్, ఇప్పుడు మా క్లాస్ రూమ్స్ లేక ప్రైమరీ రూమ్స్లో చేస్తున్నాం ఈ పని.
అంటే sir.
Basics sir, before numbers, after numbers పిల్లలు చెప్పడానికి.
ఒకటి కనబడతాను అడగాల. అది ఉంటే జీరో యాంగిల్.
అన్ని ప్రైమరీ స్కూల్.
అక్యూట్ యాంగిల్. ఇది రైట్ యాంగిల్ కరెక్ట్. Next obtuse angle. ఇక్కడ వరకు అబ్ట్యూస్, ఇక్కడ స్ట్రేట్ యాంగిల్. ఇక్కడ 180. మొత్తం 360.
ఊరికే బోర్డు మీద వేసి చెప్పడం కంటే హ్యాండ్స్ ఆన్ పిల్లలకి ఎక్స్పీరియన్స్.
దాంతో వస్తుంది, దాంతో ఈజీగా అర్థం.
ఈజీగా అర్థం. అంటే ఇంతే ఈ యాంగిల్ అని, రిఫ్లెక్స్ యాంగిల్ ఇంతే కనబడాల, ఇంతే ఉంటుంది అని. స్ట్రేట్ యాంగిల్ వస్తుంది. స్ట్రేట్ యాంగిల్ అంటే ఇట్లా ప్రొట్రాక్టర్ ఉంటుంది కదా, సేమ్ అంతే.
ఇప్పుడు మెయిన్
బట్ అగైన్ ఇది వాళ్ళకున్న అంటే modifiers are noun or pronoun అని చెప్పి క్లియర్గా.
నౌన్, ప్రొనౌన్, నౌన్ అంటే దీని డెఫినేషన్ ప్లస్ రెండు ఎగ్జాంపుల్స్.
ఓకే.
ఫిఫ్త్ క్లాస్ పిల్లలు.
ఇది ఇక్కడ ఉన్న మెటీరియల్ ఏ క్లాస్కి సంబంధించి?
అదే క్లాస్ వైజ్ డిఫరెంట్ సార్. ఇది ఫిఫ్త్ క్లాస్.
ఇది ఫిఫ్త్ క్లాస్, ఇది ఫిఫ్త్ క్లాస్, ఇది first, second.
1 to fifth classes sir. మొత్తం ఇక్కడ ఉన్న మెటీరియల్ మొత్తం 1 టు ఫిఫ్త్ క్లాస్ మాత్రమే.
అంటే టోటల్ త్రీ రూమ్స్లో కూడా?
అన్ని, ఓన్లీ వన్.
ఈవీఎస్ ఇది డెన్ టైగర్ ఎట్లా ఉంటుంది, డెన్. ఇది ఎట్లా అంటే
అవన్నీ వీళ్ళ లెసన్స్ రిలేటెడ్.
ఓకే.
అండ్ యాంగిల్ कहाँ जा रहा हूँ? मैं अपने घर पे जा रहा हूँ.
ఓ
ऐसा.
okay.
वो आइडेंटिफाई करते हर एक से अलिफ मदा वसा आ से आँख, आम, ऐसा. ऐन से ऐनक, औरत, तोता, तो से तोता, इस तरह से पूरे हो गए.
ये तो बहुत ही बेसिक हो गया. ये फर्स्ट क्लास का
ये हाँ, फर्स्ट
First class, second
first class
class के लिए सर, ये फर्स्ट क्लास के लिए सर.
class.
रीडिंग, हाँ रीडिंग, हाँ रीडिंग सर, ऐसा.
reading, going, okay.
Going, coming, इधर से सर स्लीपिंग, प्लेइंग, ING का ड्रिंकिंग सर, ये ऐसे सर, ये राइटिंग, हाँ लाफिंग, लाफिंग, हाँ ये sir rhyming words,
एक चार्ट पे नंबर ऑफ वर्ड्स
Okay.
rhyming words, mat, cat, rat, pat, rhyming words बोलते हैं सर इसको.
इसको क्या बोलते हैं वो राइमिंग वर्ड्स
इधर है डॉग,
బర్డ్ ఉండేది నెస్ట్లో, టైగర్ ఉండేది డెన్లో,
డాగ్ ఉండేది కెనల్లో.
కెనల్లో.
ऐसा.
పిల్లలు ఏంటంటే సార్ ఇది చూసిరంటే మర్చిపోరు ఇక.
మర్చిపోవాలి.
మీకు ఒక విషయం చెప్తా. ఇప్పుడు ఇన్ఫాక్ట్ మేము ఇంగ్లీష్ మీడియంలో చదివినా నాకు 10th class వచ్చేటప్పటికి సోలార్ ఎక్లిప్స్కి లూనార్ ఎక్లిప్స్కి అది బాగా అసలు ప్రతిరోజు కన్ఫ్యూజ్ అయ్యేది. అంటే I wish నా టైంలో కూడా ఒక ఎర్త్ బొమ్మ ఒకటి, మూన్ బొమ్మ ఒకటి, సన్ బొమ్మ ఒకటి మధ్యలో చూపించి దాని మధ్యలో ఇట్లా వస్తే ఇది లూనార్ ఎక్లిప్స్, ఇది ఇట్లా ఫ్రంట్కి వస్తే ఇది సోలార్ ఎక్లిప్స్ అని చెప్పగలిగేటట్టు ఉంటే మాకు కూడా బాగుండేది. పిల్లలకి ఇది గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి అయితే ఇది ఇంకా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీలవుతుంది.
పిల్లలు చేస్తారు సార్, వాళ్ళు మనం చెప్తే వాళ్ళే బాగా చేస్తారు, ఇంకా వాళ్ళు కూడా చేస్తారు.
ఫస్ట్ క్లాస్ సార్, ఫస్ట్ క్లాస్ పిల్లలకు ఇది హుర్పి తంజి లెటర్స్ ఉంటుంది కదా, ఇది లెటర్ ఉంటుంది, దాంట్లోనే ఇది ఐడెంటిఫై చేస్తారు.
नहीं आती हिंदी में.
First line line.
ఇప్పుడు మల్టీ క్లాసెస్ అయిపోయినాయి కదా సార్, ఒక టీచర్ మూడు క్లాసులు చేస్తున్నారు. సో ఒక గ్రూప్కి ఇది ఇచ్చేస్తే వీళ్ళు రాసుకుంటారు, ఎంగేజ్ అవుతారు, నేర్చుకుంటారు, మీనింగ్ఫుల్ ఎంగేజ్మెంట్ అనమాట క్లాస్లో.
ఎంగేజ్ అవుతారు కదా
So basically
Yellow colour hundreds, blue tens, pink ones, 256. దీంట్లో 2 నేను పట్టుకుంటాను.
మీరు చెప్పండి,
తిప్పండి సార్, ఉల్టా అవుతుంది.
256.
50.
56.
అది జరిగిపోతున్నాయి, గట్టిగా పట్టుకో.
నేను పట్టుకుంటాను. 56. ఎట్లా
Very good.
Short form గురించి.
ఓకే.
ఇప్పుడు పిల్లల్ని 0 to 999 వరకు ఇది ఎక్కువ అంటే సెకండ్, థర్డ్ వాళ్ళకి బాగా యూజ్.
ఇది ఏ క్లాస్ వాళ్ళకి ఇది?
మండల్లో ప్రైమరీ పాఠశాలకు సంబంధించిన బోధనోపకరణాల మేళా నిర్వహించడం జరిగిందండి. ఇది మండల్ లెవెల్. అన్ని పాఠశాలల నుంచి 1 నుంచి 5 తరగతులు బోధించే ఉపాధ్యాయులు వాళ్ళు తయారు చేసిన టీఎల్ఎం బోధనోపకరణాలు తీసుకొని వచ్చారు. ఒక్కొక్క టీఎల్ఎంతో రకరకాల పాఠాలు ఎలా బోధించవచ్చో సవివరంగా వివరిస్తున్నారు వాళ్ళు. ఈరోజు ఇక్కడ ప్రదర్శింపబడిన అన్నింటిలోంచి 10 అత్యుత్తమైనవి మేము ఎన్నుకొని జిల్లా పోటీలకి పంపించడం జరుగుతుంది. సో టీచర్లలో ఉన్న దాగి ఉన్న నైపుణ్యాలు బయటకు తీయడానికి కూడా ఈ మేళా అన్నది పనికొస్తుంది. చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు టీచర్లు. సో ఈ టీఎల్ఎం ఉపయోగించి పాఠాలు ఒకవేళ పిల్లలకు చెప్పగలిగితే పిల్లలకి కాన్సెప్ట్ బోధన చాలా తొందరగా వచ్చేస్తుందన్న ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వము ఈ ఏర్పాటు ఇది ప్రతి మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ నేర్చుకున్న అంశాలు, తోటి ఉపాధ్యాయుల దగ్గర కూడా నేర్చుకున్న అంశాలు టీచర్లు తరగతి గది దాకా తీసుకెళ్ళి పిల్లలని ఎఫ్ఎల్ఎన్లో నిష్ణాతులుగా చేస్తారని ఆశిస్తున్నాను.